Hello friends, welcome to my channel. ఒంటరిగా దిగులు బరువు మోయబోకు నేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం. కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికింక విలువేది. మంచైనా చెడ్డైనా పంచుకోను నేలేనా, ఆ మాత్రం ఆత్మీయతకైన పనికిరానా. ఎవ్వరితో ఏమాత్రం పంచుకోను వీలులేని అంతటి ఏకాంతమెంత చింతలేమిటండి. చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది. గుండెల్లో సుడి తిరిగే కలత కథలు చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది. Thank you.